ఓం నమో దుర్గాయ నమః. హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే 2025 దసరా నవరాత్రులు 11 రోజులు ఉన్నాయి అని మనం చెప్పుకున్నాం కదండి. మరి ఈ తిథి ఏ రోజు ఎంతవరకు ఉంది, తిథులు హెచ్చుతగ్గుల వలన ఈసారి అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు అయితే 11 రోజులు అనేవి వచ్చాయి కదా. మరి 11 రోజులు తిథులు ఎలా వచ్చాయి, ఆ హెచ్చుతగ్గులు ఏంటి అనేది మనం తెలుసుకుందాము. అలాగే దసరా ఎప్పుడు, విజయ ముహూర్తం ఎప్పుడు, ఆయుధ పూజ ఎప్పుడు చేయాలి, శమి పూజ ఎప్పుడు చేయాలి అనేది మనము తెలుసుకుందామండి. ఇవైతే మనము ఖచ్చితంగా చేస్తూ ఉంటాము. శమి పూజ అంటే జమి చెట్టుకు పూజ అనేది చేస్తుంటారు కదా, సాయంత్రం పూట బంగారం అని కూడా బంధువులు ఇంటికి వస్తే బంగారం అనేది కూడా ఇచ్చిపుచ్చుకుంటారు. ఆ రోజున పాలపిట్టను చూస్తారు. ఈ రోజుల్లో పాలపిట్ట అయితే మనకు కనబడదు, కానీ మనం ఆన్లైన్లోనే చూసుకోవచ్చు పాలపిట్ట అనేది. ఆయుధ పూజ అనేది ఫ్యాక్టరీల్లో, అలాగే మన ఇంట్లో బండ్లు ఉంటే, అంటే మీకు కారు ఉన్నా కానీ, ఒకవేళ బైక్ ఉన్నా కానీ, ఏ ఉన్నా కానీ వాటికి పూజ అనేది చేయాలన్నమాట, ఆయుధ పూజ అనేది. అయితే పెద్ద పెద్ద ఫ్యాక్టరీలలో కానీ ఇంకా వేరే చోట కానీ ఆయుధ పూజ అంటే పెద్ద పెద్ద మిషన్లు ఉంటే కూడా వాటికి కూడా చేస్తారండి. ఎందుకంటే అవి ఒక శక్తి వల్లనే నడుస్తుంటాయి కాబట్టి వాటి వల్ల ఎవరికి హాని కలగకూడదని, శక్తి అంటే అమ్మవారు అని ఇలా ఆయుధ పూజ చేసి అందరికీ అంటే పనిచేసే వారందరికీ కూడా తీపి అనేది పంచుతూ ఉంటారంటే అంటే స్వీట్స్ అనేవి ఇస్తుంటారు. కాబట్టి ఆయుధ పూజ అనేది ఖచ్చితంగా చేయాలి దసరా రోజున, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కాబట్టి. పాత బండ్లు ఉన్నా కానీ, పాత ఉన్నా కానీ, పాత మిషన్లు అయినా ఏమైనా సరే వాటికి పూజ చేసి మామూలుగా పూలు అవి వేసి మామూలుగా పూజ అనేది చేస్తే వాటి వల్ల ఎవరికి హాని కలగకుండా ఉంటుందని ఇలా చేస్తారనమాట. అది ఎప్పుడు చేయాలి అనేది తెలుసుకుందాము. అలాగే విజయ ముహూర్తం అంటే ఆ సమయంలో ఏ కార్యక్రమం చేసినా కానీ, ఏ పని తలపెట్టినా కానీ, మనం ఏది కోరుకున్నా కానీ మనసులో ఆ పని ఖచ్చితంగా విజయవంతం అవుతుందని నమ్మకం అనేది ఉందండి, ఖచ్చితంగా నెరవేరుతుంది కూడా. అయితే దసరా రోజున వర్జం అనేది ఉదయం 10:16 నుండి 11:55 వరకు అయితే ఉందండి. మరి దుర్ముహూర్తం వచ్చేసి 9:53 నుండి 10:41 వరకు అయితే ఉంది. మళ్ళీ మధ్యాహ్నం 2:40 నుండి 3:28 వరకు అయితే దుర్ముహూర్తం అనేది ఉంది. కాబట్టి ఆయుధ పూజ అనేది ఉదయం 8:05 నుండి 9:44 వరకు చేయవచ్చు. మళ్ళీ ఉదయం 11:56 నుండి 1 గంట వరకు అయితే చేసుకోవచ్చండి. అయితే జమ్మి చెట్టు పూజ అనేది అంటే శమీవృక్షం పూజ అనేది 5 నుంచి 6 వరకు అయితే చేసుకోవచ్చండి. మీకు మనకి ఎక్కడైనా గుళ్ళల్లో ఉంటాయి, ఎవరింట్లోనైనా ఉంటే చేసుకోవచ్చు. లేకపోతే మనం ఒక కొమ్మ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకొని కూడా తులసమ్మలో పెట్టుకొని కూడా పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. అయితే ఇక విజయముహూర్తం అనేది మధ్యాహ్నం 1:53 నుండి 2:40 వరకు అయితే ఉంది. ఈ సమయంలో ఏ పని తలపెట్టినా మంచి జరుగుతుందని ఇందాకే చెప్పుకున్నాం కదా. అయితే తిథులు హెచ్చుతగ్గులు వచ్చాయని అనుకున్నాం కదండి. మరి ఏ తిథి ఎంతవరకు ఉంది అని తెలుసుకుందాము. ఆశ్వేజ శుద్ధ పాడ్యమి సెప్టెంబర్ 21 రాత్రి 12:05 మొదలవుతుంది. 22వ తేదీ సోమవారము రాత్రి 1:04 వరకు అయితే ఉంటుంది. ఈరోజు వచ్చేసి బాలా త్రిపుర సుందరదేవి అంటే 22వ తేదీన బాలా త్రిపుర సుందరదేవి అవతారము. అయితే 23వ తేదీ విధియ మంగళవారము రాత్రి 2:26 వరకు అయితే ఉంది. తర్వాత మనకి తది అనేది మొదలవుతుందనమాట. అయితే ఈరోజు వచ్చేసి గాయత్రీదేవి అలంకారము. 24వ తేదీ బుధవారము తదియ రాత్రి, అంటే ఈ రోజున తదియ పూర్తి అనేది ఉందండి. 4:16 వరకు అయితే ఉంది. ఈరోజు వచ్చేసి అన్నపూర్ణాదేవి అవతారము. ఇక 25వ తేదీన గురువారము చవితి పూర్తిగా ఉందండి. కాబట్టి ఈ రోజున కాత్యాయని దేవి అవతారము. 26వ తేదీన శుక్రవారము చవితి ఉదయం 6:16 వరకు అయితే ఉంది. తర్వాత పంచమి తిథి అనేది వస్తుంది. ఈ రోజున మహాలక్ష్మీదేవి అవతారము. 27వ తేదీన శనివారము పంచమి తిథి ఉదయం 8:23 వరకు అయితే ఉంది. తర్వాత మనకి షష్ఠి మొదలవుతుంది. ఈ రోజున లలితా త్రిపుర సుందరి దేవి అవతారము. ఇక 28వ తేదీన ఆదివారము షష్ఠి 10:22 వరకు అయితే ఉంది. కాబట్టి తర్వాత సప్తమి తిథి మొదలవుతుంది. ఈ రోజున మహాచండీదేవి అవతారము. 29వ తేదీన సోమవారము సప్తమి తిథి మధ్యాహ్నం 12:06 వరకు అయితే ఉంది. కాబట్టి మహాసరస్వతి దేవి అవతారము. మూల నక్షత్రం పూర్తిగా ఉంది కాబట్టి సరస్వతిదేవి పూజ. ఈ రోజున పిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయవచ్చండి. మూల నక్షత్రం రోజున అక్షరాభ్యాసం చేస్తే పిల్లలకి మహాసరస్వతి దేవి అలంకారం రోజున చాలా మంచిది. కాబట్టి ఈ రోజున అక్షరాభ్యాసం చేసుకోవచ్చు. ఇక 30వ తేదీన అష్టమి మంగళవారము మధ్యాహ్నం 1:16 వరకు అయితే ఉంది. ఈ రోజున బతుకమ్మ పండుగ, దుర్గాదేవి అలంకారము. 1వ తేదీ నవమి బుధవారము మధ్యాహ్నం 2:21 వరకు అయితే ఉంది. ఈ రోజున మహిషాసుర మర్దిని దేవి అవతారము. 2వ తేదీన దశమి గురువారము మధ్యాహ్నం 2:45 వరకు అయితే ఉంది. కాబట్టి శ్రవణ నక్షత్రం అయితే పూర్తిగా ఉందండి. ఈ రోజున రాజరాజేశ్వరి దేవి అవతారం అనమాట. మరి విన్నారు కదండి, మనకి తిథులు హెచ్చుతగ్గులు రావడం వలన అమ్మవారి నవరాత్రులు 10 రోజులు రావాల్సింది మనకి 11 రోజుల పాటు అయితే వచ్చాయి. ఇంతకుముందు నేను ఒక వీడియో చేశానండి. అంటే ఎన్ని అలంకారాలు, కొత్తగా వచ్చిన అలంకారం ఏమిటి, అలాగే నైవేద్యాలు మనం ఏం పెట్టాలి, అమ్మవారికి వస్త్ర అలంకరణ ఏం చేస్తారు అనేది. అందులో పువ్వుల గురించి అయితే నేను చెప్పలేదండి. ఎందుకంటే పువ్వులు అనేది దుర్గాదేవికి ఎర్ర పూలు ఇష్టం కాబట్టి ఎర్రని పూలతోటి మందార పూలు అట్లాంటివి, గన్నేరు పూలు అట్లాంటి వాటితో చేసుకోవచ్చు. సరస్వతి అమ్మవారికి, లక్ష్మీదేవి అమ్మవారికి తెల్లని పూలు అంటే ఇష్టం కాబట్టి తెల్లని పూలతో పూజ చేసుకోవచ్చు. మామూలుగా బాలా త్రిపుర సుందరదేవికి అయితే కనకాంబరాలతో కానీ అలా ఏవైనా కానీ మనకి ఇష్టమైన పూలతోటి చేసుకుంటే కూడా చాలా చాలా మంచిది. ఎక్కువగా మీరు ఎర్రని పూలతోటి అయితే పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. మీకు మంత్రాలు ఏవి రాలేదంటే ఏ అలంకారం అయితే ఉందో ఓం దుర్గాయ నమః అన్నట్లుగా ఆ అలంకారంతో ఆ మంత్రం అనేది జపించి కూడా చేసుకోవచ్చు. షోడశోపచార పూజ కూడా మామూలుగా మనము ఓం అని జోడించి కూడా చేసుకోవచ్చు. మనకి భక్తి ముఖ్యం, కానీ ఇక్కడ ఇవి మంత్రాలు చదవాలి అవని ఏమి లేదు. మీకు మంత్రం వస్తే చదువుకోండి, లేకపోతే మామూలుగా అమ్మవారికి పూజ చేసుకోండి.
కలశం కూడా మీకు ఆనవాయితీ ఉంటే పెట్టుకోండి, లేకపోతే మామూలుగా కూడా అమ్మవారిని మనము పెట్టుకొని 10 రోజుల పాటు కదిలించకుండా చక్కగా పూజ అనేది చేసుకోవచ్చండి. 11వ రోజున పూజ చేసిన తర్వాత సాయంత్రం పూట అమ్మవారికి అంటే ఉద్వాసన మంత్రం చెప్పుకున్న తర్వాత మీరు అలాగే ఉంచి సాయంత్రం పూట సూర్యాస్తమయం లోపు అమ్మవారి పీఠం అనేది కదిలించి మొత్తం అన్నీ సదిరేసి పక్కన పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకి 3వ తేదీన శుక్రవారం అనేది వచ్చింది కాబట్టి శుక్రవారం రోజున అమ్మవారిని మనము కదిలించకూడదు కాబట్టి గురువారం రోజున సాయంత్రం పూటనే మనము తీసి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇదండి మరి ఈ వీడియో. మనము తిథుల హెచ్చుతగ్గుల వలన 11 రోజులు ఎందుకు వచ్చాయని తెలుసుకున్నాము, తిథి ఎంతవరకు ఉందని తెలుసుకున్నాము, విజయముహూర్తం తెలుసుకున్నాము, అలాగే ఆయుధ పూజ శమి పూజ ఎప్పుడు చేయాలని తెలుసుకున్నాం కదండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందు ఉంటాను.